అపోస్తుల కార్యం పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండవ వచనం చదువుదాం. శిష్యుల మనసులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలననియు అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యంలో ప్రవేశింపవలననియు వారిని హెచ్చరించిరి. ఇక్కడ పౌలు భక్తుడు రాళ్లతో కొట్టబడినప్పటికీ, గాయపరచబడినప్పటికీ, చచ్చిపోయినాడని చెప్పేసి తను ఊరు బయటికి వేసినప్పటికీ మరలా మెలకు వచ్చిన తర్వాత విశ్వాసుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి చెప్తున్నాడు. వారిని దృఢపరిచాడు. వారి మనసులను ఏం చేశాడు? ధైర్యపరిచి, మన విశ్వాసమందు నిలకడగా ఉండడమే కాదు, మనం శ్రమలను కూడా మనం ఏం చేయాలా? అనుభవించాలి. అంటే ఈ లోకంలో మనం శ్రమను అనుభవించాలి. ఈ లోకంలో శ్రమ లేకుండా ఏమి ఉండదు సుమా. దేవుణ్ణి నమ్ముకున్నాం కాబట్టి, విశ్వాసంలో స్థిరంగా ఉంటున్నాం కాబట్టి మనం ఈ లోకంలో ఏం పొందాలి? శ్రమలను పొందాలి. ఈ మాట చెప్పిన పౌలు భక్తుడికి ఏమైనా శ్రమ పడ్డాడంటే ఆయన చెప్తాడు, ఒకటి తక్కువ నలభై దెబ్బలు ఐదు సార్లు తిన్నాడంట ఆయన. అనేక సార్లు భోజనం లేకుండా ఉన్నాడంట. అనేక సార్లు ఓడ పగిలిపోయి నీళ్ళల్లో ఈత కొట్టుకుంటూ బయటకు వచ్చేసిన రోజులు. అనేక సార్లు కపట సహోదరు, తనతో ఉండేటువంటి సహోదరులు తను గాయపరిచారంట. బంధువులు బాధ పెట్టారు. ఎన్నో రకరకాలుగా తన చరిత్ర అంతా చెప్పుకుంటూ వస్తాడు ఆయన. ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయం ముప్పైలో అంటాడు, క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచడం మాత్రమే కాదు, ఆయన పక్షమున శ్రమపడుట కూడా మీకు అనుగ్రహించబడింది అంటాడు. యేసుక్రీస్తు చెప్పిన మాట మనం గమనిస్తే యోహాను సువార్త పదహారు ముప్పై మూడులో ఈ మాట అన్నాడు. ఏమన్నాడంటే, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను మీరు ధైర్యము తెచ్చుకొనుడి అన్నాడు. ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి? మన ధైర్యం ఎవరు? ప్రభువే మన ధైర్యం. అయినా మీరు ధైర్యం తెచ్చుకొని అన్నాడు. కారణం ఏంటంటే ఈ లోకంలో మనకు శ్రమలు వస్తాయి. బాప్తీసం ఇచ్చి యోహానుకు ఎంత శ్రమ వచ్చిందో తెలుసా? ఆయన చేసిన పని ఒకటే, హేరోదు కలిగి ఉన్న అక్రమ సంబంధాన్ని ఖండించాడు ఆయన. ఖండించినందుకు అతని శిరస్సు ఛేదించబడ్డది, ఆయన తల నరికివేయబడ్డది. శిష్యులు వచ్చి ఆయన శవాన్ని ఎత్తుకుని పోయారు. కారణం ఏంటో తెలుసా? శ్రమ కలిగింది ఆయనకు. ప్రకటన గ్రంథం రాసినటువంటి శిష్యుడైనటువంటి యోహాను గారిని యేసుక్రీస్తు గురించి సువార్త ప్రకటించొద్దని చెప్పేసి బాగా మసిలిపోయే నూనెలో వేశారంట ఆయన్ని. నూనెలో వేస్తే కూడా ఆయన చనిపోలేదు. ఆయన బయటికి తీసి ఈడు చావడరా ఇట్లయితే అని చెప్పేసి తీసుకుపోయి ఎక్కడ వేశారు? పత్మాసు ద్వీపంలో వేశారు. పత్మాసు ద్వీపంలో వేశారు. చుట్టూ నీళ్లు ఉంటాయి.
అక్కడ కరెంట్ ఏముండదు. అలాంటి కటిక చీకటి కలిగినటువంటిది. ఆ చీకటిగా ఉండేటువంటి ఆ గదిలోకి వెలుతురు రావాలంటే ఎక్కడో చిన్న హోల్ ఉంటుంది, చిన్న వెంటిలేటర్ ఉంటుంది. ఆ వెంటిలేటర్ నుంచి లోపలికి వెలుతురు రావాలంతే. అక్కడ అన్ని కాలకృత్యాలని దాంట్లో తీసుకోవాల్సిందే. భోజనం పెడితే పెడతారు, లేకపోతే లేదు. అంత భయంకరమైన పరిస్థితులు ఉన్నప్పుడు ప్రభు అతన్ని దర్శించి ప్రకటన గ్రంథం అంతా రాయించాడు. హల్లెలూయా. ఆయన మాటల్లో చెప్తాడు చూడండి, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం, మీ సహోదరుడును యేసును బట్టి కలుగు శ్రమలోను రాజ్యములోను సహనములోను పాలివాడనైన యోహానను నేను దేవుని వాక్యం నిమిత్తమును యేసును గురించిన సాక్ష్యం నిమిత్తమును పత్మాసు ద్వీపమున పరవాసినైతిని. ప్రభు దినముందు ఆత్మవశుడనై ఉండగా బూరధ్వని వంటి గొప్ప స్వరము నీవు చూచున్నది పుస్తకంలో రాసి ఎఫెసు, స్మర్నాస్, పెర్గమా, తుయతైర, సార్దీసు, ఫిలదెల్ఫియా, లవోదికని ఏడు సంఘములకు పంపమని చెప్పుట నా వెనక వింటిని అన్నాడు. హల్లెలూయా. దేవుని స్వరాన్ని విన్నాడు ఆయన. ఒకవేళ పత్మాసు దీపములు వేయకపోయింటే దేవుని స్వరాన్ని వినేవాడు కాదు, ఏడు సంఘాలకి ఈ పత్రిక రాసేవాడు కాదు, ఏడు సంఘాలకి మాటలు రాసేవాడు కాదు. ఆ ఏడు సంఘాలు నిజంగా ఎలా ఉన్నాయో తెలియపరిచాడు. ఏడు సంఘాల తర్వాత పరిస్థితి ఏమైపోతుందో రాయించాడు. దేవుని రాకడకు ముందు ఏం జరుగుద్దో, రాకడకు ముందు ఏం జరగబోతున్నాయో అన్నీ కూడా ప్రకటన గ్రంథం రాసి పెట్టాడు. కాబట్టి ప్రియులారా, క్రీస్తు నిమిత్తమై ఈ లోకంలో శ్రమ అనుభవించేవారు పరలోక రాజ్యము చేరతాడు. హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ముప్పై ఆరు వచనం, మరికొందరు తిరస్కారములను, కొరడా దెబ్బలను, మరి బంధకములను, ఖైదీను అనుభవించిరి, రాళ్లతో కొట్టబడిరి, రంపములతో కోయబడిరి, శోధింపబడిరి, ఖడ్గముతో చంపబడిరి, గొర్రె చర్మములను మేక చర్మములను వేసుకొని దరిద్రులయుండి శ్రమపడి హింస పొందుచు అడవులలోను కొండలలోను గుహలలోను సొరంగములోను తిరుగులాడుచు సంచరించిరి. అట్టి వారికి ఈ లోకం యోగ్యమైనది కాదు. వీరందరూ తమ విశ్వాసం ద్వారా సాక్ష్యం పొందిన వారైనను మనము లేకుండా సంపూర్ణులు కాకుండా నిమిత్తము దేవుడు మన కొరకు మరీ శ్రేష్టమైన దాన్ని ముందుగా సిద్ధపరిచిన గనుక వీరు వాగ్దాన ఫలము అనుభవింపలేదు అన్నాడు. అంటే దేవుడు ఈ లోకంలో శ్రమ పొందినటువంటి వారికి దేవుడు వాగ్దానం ఇచ్చాడు, జీవకిరీటం ఇస్తానని. అయితే మనకంటే ముందుగా ఇలాంటి వారు అందరూ శ్రమలు పడ్డారంట. కానీ మనం లేకుండా వారు ఆ వాగ్దాన ఫలాన్ని పొందలేరంట. అంటే అర్థమైంది, ఈ లోకంలో మనం కూడా ఏం పొందాలి? శ్రమలు పొందాల్సిందే. శ్రమలు పొందాలి. జరిగింది ఏదో జరిగిపోయింది, ఇప్పుడు ఉంటే బాగుండు అన్నట్టు కాదు. గతంలో ఉన్న భక్తులను ఇన్ని రకాలుగా రంపంతో కోసారు, ఖడ్గాలతో చంపేశారు కదా. గొర్రె చర్మాలు మేక చర్మాలు పరిచి దాని లోపల మనిషిని వేసేసి కుట్లేసి ఎండకు పడేశారు.
ఆ చర్మం లోపల ఇలా శవాలను వేసి దాంట్లో కుట్టేసి, కొంతమంది బతికున్న వాళ్ళని కూడా దాంట్లో కుట్టి పడేసి ఒకే తల ఒకటి కనపడేటట్టు. ఆ తోలు కాబట్టి అది బిగుసుకునే కొద్దీ ఏమవుతుంది, ఇట్లా బిగుసుకొని కండ్లారా రోమా సామ్రాజ్య ప్రజలు లేకపోతే కైసరు అనేటువంటి చక్రవర్తి కాలంలో ఇంత ఘోరంగా దేవుని ప్రజల్ని హింసించారు. పౌలు శీలల జీవితాలు కూడా అదే కదా. వాళ్ళని కొరడాలతో కొట్టారు, చెరసాల్లో వేశారు, ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు. కాబట్టి ప్రియులారా, ఈ లోకంలో క్రీస్తు కొరకు శ్రమ పడేవారు పరలోక రాజ్యంలో చేరుతారు. చర్చికి పోతే భర్త తిట్టాడో లేదా భార్య తిట్టాడంటే ఇంక అయిపోయా, దేవుడు అసలు నన్ను మర్చిపోయిండు, దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు అంటారు. నువ్వు పడే ప్రతి అవమానము ఎవరు పొందుతున్నట్టు? దేవుడే. సౌలా మునికొలకు ఎదురు దన్నవద్దంటూ ఎవరు నువ్వు హింసిస్తున్నావంటే అప్పుడు ప్రభు ఏం చెప్పాడు? నువ్వు హింసిస్తున్న క్రీస్తును లేకపోతే యేసును అన్నాడు ఆయన. హల్లెలూయా. యేసు నమ్ముకున్న వారిని హింసిస్తున్న పౌలుని ప్రభు మాట్లాడుతూ వచ్చాడు, నువ్వు హింసిస్తున్న యేసును అన్నాడు. కాబట్టి మనల్ని ఎవరు తిట్టినా ఎవరు బాధ పెట్టినా ఈ లోకంలో శ్రమలు మామూలు అనుకోవాలి. శ్రమలలో కూడా దేవుని కోసం మనం జీవించాలి. అప్పుడే మనం పరలోక రాజ్యం చేరుతాం. కాబట్టి ఈ లోకంలో శ్రమలను క్రీస్తు నిమిత్తం అనుభవించేవారు పరలోక రాజ్యము చేరుతారు.